Morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము ఐదో వచనంలోని మొదటి భాగము. యెహోవా, నీ కృప ఆకాశమునంటుచున్నది. దేవుని యొక్క కృప ఆకాశమునంటుచున్నది అంటే ఎంతో ఎత్తైనది, ఎంతో విశాలమైనది. అవును, ప్రేమస్వరూపి అయిన దేవుడు కృపామయుడు. ఆయన కృపను గూర్చి ఎంత వివరించనను అది చాలా తక్కువేనని చెప్పాలి. పైన వ్రాయబడిన నాలుగు వచనాలలో ఉన్న వ్యక్తి యొక్క చెడ్డ వ్యక్తిత్వమును, స్వభావపు వారి ప్రవర్తనతో నిండిన క్రియలను వివరిస్తున్న దావీదు ఈ ఐదో వచనంలో దేవుని కృప యొక్క ఎత్తును, విశాలతను వ్రాయుచున్నాడు. అంటే దేవుడు ఎంత ఘోర పాపి అయినను క్షమించును సిద్ధముగా ఉన్నాడు అని అంటే దానికి గల కారణము ఆయన కృపయే. ప్రేమించుటకు, దయచూపుటకు, జాలిపడుటకు, వీటి ద్వారా క్షమించుటకు వీటి యొక్క హద్దులను తొలగించి అంతము వరకు ప్రేమించమని దయ కలిగి జాలిపడుటకు ఆ వ్యక్తికి ఏ అర్హత అవసరం లేదని, ఎన్నిసార్లైనా క్షమించు క్షమించు క్షమాపణ అడిగిన పశ్చాత్తాపంతో నిండిన వ్యక్తిపై కోపమెందుకు అని ప్రేమతోనూ జాలితోనూ దయతోనూ క్షమాపణతోనూ మాట్లాడి తన యొక్క ఆకాశమంతా ఎత్తైన స్వభావమును కనపరిచేది కేవలము దేవుని కృప. ప్రత్యక్షపు గుడారములో కొలత లేని గంగాళమునకు సాదృశ్యము దేవుని కృప. కృప దేవుని ప్రేమకు కొలత లేదు. కృప గొప్పదా ప్రేమ గొప్పదా అని ప్రశ్నించుకుంటే కృపే గొప్పది అని చెప్పటానికి సందేహం అవసరం లేదు. ఎందుకంటే ప్రేమ శిక్షించి ఆ వ్యక్తిపై అంటే ఆ పాపిపై మనిషిని కాపాడమని చెప్పగా, కృప ఆ శిక్షను నేను భరించి ఆ పాపికి శిక్ష లేకుండా విడిపించి రక్షిస్తానని అనును. అందుకే ప్రేమ పూర్ణుడైన దేవుని వాక్యము కృపాసత్య సంపూర్ణునిగా మానవ శరీరమును ధరించుకొని మనుషులందరి పాపము కొన్ను తన శరీరం మీద అంగీకరించి భరించింది. ఈ అతీతమైనటువంటి అంటే ప్రేమ యొక్క సరిహద్దును దాటి మనలను రక్షించిన కృపను వివరించుట సాధ్యమా?
దేవుడు నాకు ఇచ్చిన ప్రత్యక్షత యొక్క పరిధిలో ఒక మాట చెప్పగలను. దేవుని కోసం ఒక వ్యక్తి తనను తాను బలిగా అర్పించి అగ్నిజ్వాలలోనైనను సింహముల మధ్యకైనను దేవుని కొరకు సిద్ధంగా ఉన్నాడు అంటే, లేదా వాటి మధ్యలోనికి వెళ్ళాడు అంటే, ఖచ్చితంగా అతనును నేను దేవుని కృపను పొందుకున్నాను, ఇదిగో నా జీవితపు సమర్పణతో నేను పొందిన కృపను ప్రపంచానికి వివరిస్తున్నాను అని తన హతసాక్ష్యపు మరణము ద్వారా దేవుడు ఎంత కృపగలవాడోనని ఆయన కృపను ప్రపంచానికి ప్రకటిస్తారు. అట్టివారు ఎందరో ఉన్నారు. వారిలో మొట్టమొదటి వాడు స్టెఫెన్. ప్రాణము పెట్టునంతగా ప్రేమించి తన కృపను కనపరిచిన దేవునికి తమ ప్రాణాలు అర్పించునంతటి సమర్పణతో దేవుని కొరకై జీవించువారు వారి పాదములు ఎంతో సుందరములు. సమీపింపరాని ఆ గొప్ప తేజస్సు దగ్గరకు వెళ్ళినప్పుడు మనం వారి యొక్క బహుమానాన్ని కళ్ళారా చూడబోతున్నాము. వారిలో మనం కూడా ఉందామా? మనకు అంటే మనము అంటే ఈ వాక్యం వింటున్న మీరు చెప్తున్నటువంటి నాకు అంతటికీ అంతటి గొప్ప భాగ్యము ధన్యత ఉందంటారా? పోనీలేండి, అట్టి మనస్సు హృదయముతోనైనను నమ్మకంగా దేవుని సేవ పని చేద్దాము. మనము కలిగి ఉన్న సామర్థ్యములో మనకు ఇవ్వబడిన దర్శనము యొక్క ప్రత్యక్షతతో నమ్మకంగా అంటే నమ్మకంగా లెక్క అప్పచెప్పు వాని వలె ప్రతి వ్యతిరేకతను తాలుకుంటూ అపోస్తలుడైన పౌలు వలె గురి కలిగి గురి యొద్దకే పరిగెత్తి మంచి పోరాటముతో విశ్వాసమును కాపాడుకుంటూ మన పరుగును తుదముట్టిద్దాం. ఇందు నిమిత్తమై నా కొరకై ప్రార్థించండి. లగ్జరీతో కూడిన సుఖ సౌకర్యములతో కూడిన జీవితము నుండి బయటికి రావాలంటే దేవుని ఆకాశమునంతుటున్న దేవుని కృపను దావీదు వలె మనమును ఆ కృప వైపే చూస్తూ పరిగెడతాము. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించినటువంటి ఈ దినమును బట్టి కృతజ్ఞతాస్తుతులు. అయ్యా, మీ అధికారానికి అప్పగిస్తున్నాం. మీ కృపను ఎరిగినటువంటి వారమై పొందుకున్న మేము తండ్రి, మీ కృపకు తగినటువంటి నమ్మకంగా మేము పనిచేయటానికి సహాయం చేయండి. ఆకాశమునంటున్నంత కృపతో మీరు మమ్మల్ని ఆవరించినందుకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని ఈ విన్నపము యేసు క్రీస్తు అత్యున్నతమైన నామములో సమర్పించి ప్రార్థించి పొందుకుని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.